జిల్లాలో ప్రజలకు ఇబ్బంది లేకుండా ఇసుకను సరఫరా చేసేందుకు అన్ని చర్యలు చేపట్టామని కలెక్టర్ ఓ ఆనంద్ తెలిపారు. కలెక్టర్ ఛాంబర్లో ఆయన జిల్లా స్థాయి ఇసుక కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో ప్రజల అవసరాలకు సరిపడా ఇసుక సిద్ధంగా ఉందని, ఆన్లైన్ పోర్టల్ ద్వారా అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరికి ఇసుక సరఫరా చేస్తామని, సకాలంలో ఇసుకను అందించేందుకు అన్ని చర్యలు చేపట్టామని ఆయన పేర్కొన్నారు. ఈ సమావేశంలో joint collector Karthik, Kandukur sub collector Sripuja, mining D D Chandrasekhar, central division E E Nagaraju, R D O Chandana, R D O Malola తదితరులు పాల్గొన్నారు.
ఇది క్యుములేటివ్ మీరు రిసీవ్ అయిన క్వాంటిటీ, అక్కడ నుంచి డిస్పాచ్ అయిన క్వాంటిటీ క్యుములేటివ్గా ఇరవై నాలుగు వేల పక్కన పెట్టండి.
జిల్లాలో ప్రజలకు ఇబ్బంది లేకుండా ఇసుకను సరఫరా చేసేందుకు అన్ని చర్యలు చేపట్టామని కలెక్టర్ ఓ ఆనంద్ తెలిపారు. కలెక్టర్ ఛాంబర్లో ఆయన జిల్లా స్థాయి ఇసుక కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో ప్రజల అవసరాలకు సరిపడా ఇసుక సిద్ధంగా ఉందని, ఆన్లైన్ పోర్టల్ ద్వారా అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరికి ఇసుక సరఫరా చేస్తామని, సకాలంలో ఇసుకను అందించేందుకు అన్ని చర్యలు చేపట్టామని ఆయన పేర్కొన్నారు. ఈ సమావేశంలో joint collector Karthik, Kandukur sub collector Sripuja, mining D D Chandrasekhar, central division E E Nagaraju, R D O Chandana, R D O Malola తదితరులు పాల్గొన్నారు.
What is R D Os to identify stock yards? Already stock yard is there. That details may be given to D L S C.
Yes sir.
Not as per instruction of N G T, Honorable Board High Court. Daily dispatch quantity నాకు తెలియాలి. ఇప్పుడు నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం పదహారు వేల టన్నులు మనం ఓపెన్ చేసాము. పదిహేను వేల టన్నులు ఇప్పటికి ఆన్లైన్లో బుక్ అయినాయి. పదిహేను వేల టన్నులు ఆన్లైన్లో బుక్ అయిన తర్వాత కూడా జిల్లాలో శాండ్ లేవని కంప్లైంట్స్ వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి? పదిహేను వేల టన్నులు already people have booked sand online. Then why are we getting complaint saying that sand is not there in district? తెలుసుకొని, లేదంటే ఆ కన్సర్న్డ్ కస్టమర్స్ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకొని, అండ్ మనం ఆన్లైన్లో బుక్ చేసిన తర్వాత శాండ్ అందట్లేదా, లేదంటే ఈ ఎవరైతే బుక్ చేస్తున్నారో వీళ్ళందరూ ఫ్రాడ్ అయినా, మీకు ప్రొడక్షన్ పెంచుకోవడానికి అవుతుందా? ఇంకా
పెంచుకుంటాం సార్.
ఎంత ఎంతవరకు చేయొచ్చు డైలీ ప్రొడక్షన్?
అంటే
ఒక్కొక్క చోట్ల టూ థౌసండ్ వరకు వెళ్తాయా?
ఈజీగా చేసుకుంటాం.
Six thousand tons daily production అవుతాయా?
ఓకే ఓకే సార్, నేను ఇంప్రూవ్ చేసుకుంటాను సార్. అంటే ఆరు వేలకి సార్.
మీరు డిడి మైన్స్ ఈ ఇద్దరు కోఆర్డినేట్ చేసుకొని నీ డిస్పాచ్ పెరిగిన కొద్దిగా ప్రొడక్షన్ పెరగ. So if the dispatch is coming daily around four thousand five thousand ton, production should be సుమారుగా around four thousand five thousand tons, so that we'll have some forty thousand fifty thousand sand buffer.
Okay sir. Okay sir.
అది.
N L hospitals super speciality మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, N L hospitals, P V R కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.